అందరికీ మరనా తండ్రి. ఈరోజు ఉదయాన్నే Bible Mission head office Guntur Bethel గృహవాసుల ద్వారా చెల్లూరు క్యాంప్ కర్ణాటకలో రెవరెండ్ ఎం ఏలియా అయ్యగారి చేత నేను, రెవరెండ్ ఆమెన్ రెడ్డి అయ్యగారు కూడా ఆహ్వానించబడ్డాం మూడు రోజులు వాక్యాన్ని అందించడానికి. అయితే కర్ణాటకలో దిగిన వెంటనే బైబిల్ మిషన్ ప్రార్థనా పరులైన రెవరెండ్ సుదర్శన్ రావు అయ్య గారింటికి రావడం జరిగింది. ఇప్పుడు బళ్ళారిలో వారి చర్చ్ దగ్గర ఉన్నాం. వారి చర్చ్ని మీరు కూడా చూడండి. ఎంతో విశాలమైనటువంటి అద్భుతమైన ప్రాంగణంలో అద్భుతంగా చాలా ఘనంగా కట్టబడింది బైబిల్ మిషన్ ప్రార్థనా మందిరం.
ఓ యేసు తండ్రి నాయన్న రాగదే నా ప్రాణ ధనమా
ఇదండి బళ్ళారిలో ఉన్న బైబిల్ మిషన్ ప్రార్థనా మందిరం. ఎంతో ఎత్తుగా, ఎంతో విశాలంగా, మరి గ్రానైట్స్ కూడా వేశారు కిందన.
నా ముక్తి బాట నాయన్న రాగదే.
ఇక్కడ నుండి అలా ముందుకెళ్తే ఇదంతా కూడా చర్చి స్థలమేనండి. విశాలమైనటువంటి ప్రాంగణం, ఎంతో చల్లని గాలి వేస్తుంది ఇక్కడ, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. మామూలుగా అయితే ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు, ఈరోజు మాత్రం కొంచెం చల్లగానే ఉంది వాతావరణం. ఈ స్థలంలోకి వస్తే ఏదో ఒక కోటలోకి వచ్చినట్టు ఉంది. రెవరెండ్ సుదర్శన్ రావు గారి యొక్క హౌస్ చర్చి వెనక భాగంలో కట్టుకున్నారు. సేవలోకి రావడానికి మిమ్మల్ని ప్రేరేపించిన వాళ్ళు ఎవరయ్యారు?
నేను మరణకరమైన రోగంలో ఉండగా మరి ఆయన సుందరరావు గారు సువార్త చెప్పి కొత్త నిబంధన బైబిల్ ఇచ్చి చదువుకో బాబు, దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను మరణకరమైన రోగం ఉన్నప్పుడు బైబిల్ చదివితే బైబిల్లో రోగులు స్వస్థపరిచాడు దేవుడు, అంతే నాకు నా రోగం పోతే ప్రభువును నేను పూజ చేసుకుంటాను అనుకున్నాను. బళ్ళారి ఆసుపత్రిలో పడేశారు కాదని లివర్స్ ఇది పాడైపోయింది. రోజు ఐదు పెట్లు సిగరెట్లు తాగేవాడిని చిన్నతనంలో, నేను పదహారు సంవత్సరంలోనే పొలం పని వలన అలాగే నేను టెన్త్ వరకు చదువుకున్నాను, కాకినాడ చదువుకున్నాను.
చదువుకోలేదన్నయ్య మీరు?
నేను దువ్వూరు శాస్కరరావు మెమోరియల్ స్కూల్ అని ఉండేది శివాలయం దగ్గర, రామారావుపేట. చదువు మానేసి వ్యవసాయం మొదలుపెట్టాను.
ఇయర్లో
మా నాన్న మా తల్లిదండ్రులు యాభై తొమ్మిదిలో వచ్చారు.
ఇక్కడికి కర్ణాటక.
నేను కర్ణా నేను చదువుకుంటా కాకినాడ వెళ్ళింది పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో. అరవై ఎనిమిది దాకా అక్కడే ఉన్నాను నేను. వచ్చేసాను నేను మా అక్కడి నుంచి మా నాన్నతో కూడా వ్యవసాయం చేయటం మొదలుపెట్టాను.
ఓకే.
మా పాలేళ్ళు బీడీలు సిగరెట్ నేర్చుకుని సిగరెట్లు విపరీతంగా తాగి అప్పుడు ఆసుపత్రిలో పడేస్తే ఇంకా ఇంకా నేను ఉండలేక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బాధపడుతుంటే సుందరరావు గారు వచ్చి సుభాష్ చెప్పి
హ్మ్. హ్మ్. హుహు.
బైబిల్ ఇచ్చి వెళ్ళారు.
హుహు.
ఆ బైబిల్ చదువుకుని నేను నాకు ఆ ప్రభు నేను తగ్గిపోతే నేను పూజ చేసుకుంటాను, నాకు తగ్గుతూ మొదలెట్టింది.
హ్మ్.
నేను ఏ మందు వేసుకోలేదు, రోజు సినిమా చూసేవాడిని, రోజు ఐదు సిగరెట్లు అన్నీ మానేశా.
హ్మ్. హ్మ్.
నేను మానేసి తర్వాత నా నేను ప్రభువుని నమ్ముకున్న తర్వాత నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విశ్వాసం కానీ డెబ్బైలో సంపూర్తి పౌరు అనుకున్నా.
హుహు.
తర్వాత బైబిల్ ఇది అయిపోయిన తర్వాత ఇంకేమన్నా బైబిల్ ఉందంటే అప్పుడు మా పిన్నం గారు తరపు ప్రార్థన చేసుకుంటుంది శివటం కాబట్టి ప్రభు చూపించారు, నువ్వు ఏమన్నా బైబిల్ తీసుకెళ్ళి అబ్బాయికి ఇమ్మని.
హుహు. హ్మ్.
అప్పుడు ఆమె సింధూరులో ఉంటారు వాళ్ళు, బైబిల్ తెచ్చి బైబిల్ తెచ్చి పది రూపాయలు అప్పుడు బైబిల్, అది పెద్ద బైబిల్ పది రూపాయలు బైబిల్ ఇచ్చేవి.
ఆవిడ మీకు బైబిల్ తెచ్చిచ్చారు. హ్మ్. హ్మ్.
అప్పుడు చదువు మొదలుపెట్టిన తర్వాత అప్పటి నుంచి సేవ చేస్తున్నాను నేను.
హ్మ్. హుహు.
డెబ్బై నుంచి సేవ చేస్తాను.
అంటే మీరు ప్రభువుని తెలుసుకున్నారు అయ్యగారు. కానీ సేవ చెయ్యాలి అనేటువంటి ఆలోచన
సేవ నేను మా తాతయ్య గారికి అసిస్టెంట్గా పనిచేశాను నేను. ఆయన ఒక్కడే పాస్టర్ ఇక్కడ ఇక్కడ ఆయన అసిస్టెంట్గా, ఆయన ఆయన అసిస్టెంట్గా కూడా కాదు, ఒక తండ్రిగా మేము ఆయన మాది ఆయన భార్య పిల్లలు ఎవరు లేరు, మేమే చేసుకునేందుకు నా అనుకోకుండా ఆ బైబిల్ మిషన్ కార్డు ప్రభు నా మీద మోపారు.
సుందరరావు గారికి అసిస్టెంట్. హ్మ్. హ్మ్. బైబిల్ మిషన్‌లో మిమ్మల్ని ప్రోత్సహించిన వారు ఎవరయ్యగారు?
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నేను బేతేలు గృహంలో అడుగుపెట్టాను. డెబ్బై రెండులో శివరాజు గారి పెళ్ళయింది.
హ్మ్.
డెబ్బై మూడు బాబాయ్ గారు పుట్టారు. మా బేతేలు గృహవాసులు అంటే మా ప్రాణం ఇప్పుడు కూడా వారి కోసం మా ప్రాణం అందరూ, మా కుటుంబం, మా మా సంఘం అంతా కూడా ప్రాణం పెడతాం.
హ్మ్. హ్మ్.
మాకు మేము కుటుంబస్తులు, బేతేలు గృహంలో వాళ్ళ కుటుంబస్తులు. బైబిల్ మిషన్లో మమ్మల్ని అధికారులు అందరూ ప్రోత్సాహపరిచారు. ఎలీషాయి గారి కాడించి నాకు నేను వారికి పరిచయం చేశాను, చార్లెస్ గారికి పరిచయం చేశాను, అధికారులందరూ కూడా నేను పరిచయం చేశాను.
హుహు.
అందరి పరిచయ దీవెన నాకు దీవెన వచ్చింది.
మీరు బైబిల్ మిషన్‌లో ఏ బాధ్యతలు నెరవేర్చారు అయ్యగారు?
బైబిల్ మిషన్లో సువార్త దండయాత్ర చేశాం పౌలు గారు నేను.
హ్మ్. హుహు.
అన్ని బస్సులు మాట్లాడుకుని అన్ని అన్ని రాష్ట్రాల్లో తిరిగాము.
హ్మ్.
తర్వాత బైబిల్ ప్రార్థనా పరులు అయ్యగారు ఈ పరిచర్య చూసి ఇక్కడ ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల సైకిల్ కూడా తొక్కు వెళ్ళేవాడిని డబ్బులు లేక.
హుహు.
బైబిల్ మిషన్ సేవ నిమిత్తం ఇక్కడికి వచ్చాము మేము.
అవును.
టౌన్లో బైబిల్ మిషన్ స్థాపించాలని. ఇప్పుడు దేశాయి క్యాంప్లో అసలు అక్కడ మాది అక్కడ అక్కడ పెద్ద చర్చి కట్టాము.
హ్మ్. ఆహా!
మాకన్నా పెద్దవాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు ముందు పెట్టుకుని నేను సేవ చేశాం.
హ్మ్. హుహు.
నాకు ఇప్పుడు నా సేవా జీవితం యాభై నాలుగు సంవత్సరాలు.
బైబిల్ మిషన్‌లో ఏ విధమైనటువంటి కీలక బాధ్యతలు?
పదవులు కాకుండా పదవులకు మించిన పని చేశాను నేను.
హ్మ్.
అన్నిటికన్నా ముఖ్యంగా బైబిల్ మిషన్ బోధలు అందరికీ వినిపించలాగా ఆడియో రికార్డింగ్ ప్రవేశపెట్టింది నేనే.
హ్మ్. హ్మ్.
సభల్లో సూసి అయ్య గారు సంతోషించి సెల్వరాజ్ అయ్య గారు బై ప్రొసీడ్ అయిపోయిన అది పరిచారు.
హ్మ్.
స్టేజీ మీద పెట్టుకుని ఇదే మారిపోయింది వేరేది నేను మా మొదలు పెట్టాను.
హ్మ్.
మొత్తం అంతా దగ్గర దగ్గరగా ఆ ఆడియో బంద్ అయ్యే వరకు నేను ఇక
అంటే సుమారుగా ఎన్ని మెసేజ్లు రికార్డ్ చేసి ఉంటాయి గారు?
దగ్గర దగ్గర ఒక రెండు వేలు మెసేజ్లు, ఐదు వందల ప్రసంగాలు సీడీలు చేశారు.
రెండు వేల ప్రసంగాలు ప్రసంగాలు తరువాత అంటే బైబిల్ మిషన్లో ప్రార్థనా పరులుగా ఎప్పటి మీరు
ప్రార్థన పరులు తొంభై ఏడు డిసెంబర్లో ఏర్పరిచారు.
అప్పటి నుండి
అప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు నేను ప్రార్థన పరులో ఉన్నాను.
చేశారు.
ఇరవై సంవత్సరాలు మా గవర్నింగ్ బాడీగా ఉన్న వద్దన్నా సరే గవర్నింగ్ బాడీ అయ్యగా కిరణ్ బాబాయ్ గారు ప్రమోట్ చేశారు.
తర్వాత అయ్యారు
ఏడు సంవత్సరాలు గవర్నింగ్ బాడీ చేశాను.
నేటి యువతరాన్ని కొత్తగా సేవలోకి వస్తున్న సేవకులకి మీరిచ్చే సలహా ఏంటి?
యేసుప్రభు ఏ బోధలు చేశారో ఆ బోధలు అనుసరించమన్నారు. యేసుప్రభు ఏ బోధలు అనుసరించారో మన దైవజనులు అది చేశారు. ఆ స్త్రీని ముట్టకుండా, స్త్రీని ముట్టకుండా ఆయన పనిచేశారు. మరి ఏ గృహానికి వెళ్ళినా ఆయన మరి స్త్రీలు అంటే పురుషులు లేని గృహానికి వెళ్ళొద్దన్నారు. అది ఇంపార్టెంట్. మనం పురుషులు లేని యవనస్తులు చాలా కాపాడుకోవాలి, క్యారెక్టర్ కాపాడుకోవాలి. ఈనాటి కాలంలో యవనస్తులైన కాదు, సేవకులైనా కాదు, ధనాపేక్ష కలవారై విలాసాలకు లోబడిపోయి వారి వారి స్వార్థం కోసం పనిచేస్తున్నారు. ఆనాడు బోధకులు ఎంతో కష్టపడి నడిచి సువార్త సేవ చేశారు. ఆ అనుభవం మేము కూడా ఇక్కడ అంత బురదలో నడిచి వారి చేసాం. నేను కూడా కొన్ని దినాల ఆహారం లేకుండా పనిచేసాను. ఈ పట్టణం ఈ పట్టణం వచ్చి ఆహారం లేక సంఘ సంఘం లేదు, నేను పట్టణం కట్టుబట్టలతో వచ్చాము, భార్య ముగ్గురు పిల్లలతో. కనుక ఆ మాటని మేము అనుసరించాం. మా తండ్రి గారు సుందరరావయ్య గారు చెప్పిన కూడా అదే, ఆయన మార్గం నడిచాము. కనుక మాకు దేవుడు ఈ రాజు ఆశీర్వదించాడు. మేము ఎవరు ఏది కావాలన్నా మేము ఎవరిని అడగము. ఏ పని చేసినా అంటే కానుక తెమ్మని చెప్పాం. మీటింగ్ అయినా సరే ఈ కానుక తీసుకురా ఎందుకు తీసుకురావాలని అడగం మేము. ఏ కానుక తీసుకురావాలని అడగం. దైవం అదే చెప్పారు, మేము అదే చెప్తాం, అంతే. మేము అలా జీవిస్తాం.
అయ్యారు మీ వివాహం ఎప్పుడు జరిగింది?
మా వివాహం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పదో తారీఖున జరిగింది.
ఓకే,
నాకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పాప టీచర్ బళ్ళారిలో ఉంటుంది. రెండో పాప ఎంబీఏ చేసిన అమెరికా వెళ్ళి వచ్చిన, అమెరికా జర్మనీ వెళ్ళారు వాళ్ళు, వాళ్ళు మదురై చేశాము. మూడో పాప మిస్ యాప్ ఎందుకు వస్తూ పాదిరి గారికి పెళ్లి చేశాము.
మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు మీకు మరోసారి వందనాలు. మరణాత
మీరు వచ్చి మా ఇంటికి వచ్చిన చాలా వందనాలు. అందుకంటే ఏంటంటే నేను మీకు చెప్పింది ఒక వన్ పర్సెంటే, కొన్ని రోజులు పడుతుంది. దేవుడు నాకు ఇచ్చిన సాక్ష్యం అది. ఆల్బమ్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, నా దగ్గరగా మొత్తం అన్నీ ఒక రోజు రోజులు పడుతుంది.
ఓకేనే గారు, ఒక్కసారి మీరు ఆనాటి కాలంలో ఏవైతే పాటలు రికార్డ్ చేశారో అది ఒకసారి ప్లే చేయండి అయ్యారు, అది కూడా వినాలనుకుంటున్నాను మన వినేవాళ్ళకి.
జన్మించెను క్రీస్తు యేసుని కొరకే నరుడాయెను యేసుని.
నీవేయని నమ్మిక యేసు నాకు నీవేయని.